హలో హాయ్ అండి. ఇవాళ రెసిపీ చేపల పులుసు. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని వాటిని కోసుకొని ఫ్రై చేసుకోవాలి. దాంట్లో ఫ్రై చేసేటప్పుడు ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ అండి, అది పేస్ట్ ఒక పెద్ద అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే పసుపు కొంచెం వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. బాగా ముక్కలకు మొత్తం మసాలాలు పట్టే విధంగా కలుపుకోవాలి. మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. దీనిలోకి 100 గ్రాముల చింతపండు పడుతుందండి, నానబెట్టుకోవాలి. దాని యొక్క పులుసు పోస్తున్నానండి. చింతపండు పులుసు 150 గ్రామ్స్ చింతపండు పులుసు పోసాం కదా, బాగా కలుపుకోవాలి. ముక్కలు బాగా పులుసు పట్టే విధంగా బాగా కలిపిన తర్వాత ఒక 150 గ్రామ్స్ ఆయిల్ పడుతుందండి పులుసులోకి వేసుకోవాలి. వేసుకొని ఇలా రెడీ అయింది. పొయ్యి మీద పెట్టుకొని ఒక 30 మినిట్స్ పడుతుంది. చేపల పులుసు రెడీ. Share, like, subscribe.